విజేతలు ఒక్కసారి అనౌన్స్ చేసేస్తాం. మన ఈ ప్రదర్శనలో కానుకమాత నూట డెబ్బై ఆరవ వార్షిక మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా రెంటచింతల రైతు సోదరులు మరియు పెద్దల యొక్క సమక్షంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల కోడిగిత్తల ప్రదర్శన కార్యక్రమంలో మొదటి రోజున పల్టచ్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శనలో ఇరవై ఏడు జతలు పాల్గొనడం జరిగింది. ఈ ఇరవై ఏడు పది బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరు వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సేవల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, సైదాపురం, నెల్లూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నూట ఇరవై రెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నూట ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని జైతి హాస్పిటల్స్ కాకాని వెంకట సురేంద్ర గారు, ఎండి జనరల్ వినుకొండ వారు నాలుగు వేల ఎనభై ఒక్క అడుగు పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం తుషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పయ్యావుల కొండలు గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తలపనేని సుధీర్ గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని కన్నదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, ఆళ్ళ హరిబాబు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతిని గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, శాగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు, సొలసాయి, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పదవ బహుమతిని శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు, గోరంట్ల, గోరంట్ల మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పది మంది కూడా వచ్చి మీ బహుమతులను సేకరించాలి. అదేవిధంగా బహుమతులు రానటువంటి పదిహేడు జతల వారికి కూడా ప్రోత్సాహ బహుమతిని అందజేయడం జరుగుతుంది. వారు కూడా వచ్చి స్వీకరించాలి.
హలో.
హలో శ్రీను, స్టేజ్ మీదకి రా. పెద్దలు సత్రంలో రమ్మను, స్టేజ్ మీదకి రండి.
హలో హలో
రాధాకృష్ణ గారు.
పల్నాడు జిల్లా బహుమతులు బహుకరిస్తున్నారంటే వచ్చేసారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, ప్రకటించినటువంటి బహుమతులు తొమ్మిది, ఇక్కడికి వచ్చిన తర్వాత పదైని. మన ఇక్కడ పోటీలు ఎలా ఉంటాయంటే రైతు సోదరులు రాబోయే మిగిలినటువంటి ఎనిమిది విభాగాల్లో ఏడు విభాగాలకు ఇంకా ఏడు విభాగాలకు ప్రదర్శన నిర్వహించవలసినది. పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, డోనర్స్ని బట్టి. అది గమనించి మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పశుపోషకులంతా కూడా రెండు పళ్ళ విభాగంలోను, నాలుగు పళ్ళ విభాగంలోను, ఆరు పళ్ళ విభాగంలోను, new category, sub junior, juniors మరియు సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అత్యధిక బహుమతులు బహుకరించేటువంటి ఏకైక పోటీ రెంటచింతల కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించబడేటువంటి పోటీ అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు రెంటచింతల వారు ఆహ్వానిస్తున్నారు. మీ బహుమతులు మీరే స్వయంగా తీసుకోండి, అంతేగాని ఆ కన్సలేషన్ బహుమతులకు ఎవరు పడితే వాళ్ళు వచ్చి తీసుకోవద్దండి. పేర్లు పిలుస్తారు, పిలిచిన వారు వచ్చి తీసుకోండి, అందరికీ ఇస్తారు, కంగారు పడొద్దు. రాయ్యా శ్రీను, త్వరగా రా పైకి.
ఓకే.
మీరు కనుక రాకపోతే ఫోన్ పే చేస్తారు, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వటం అట్లా ఉండదు. ఇక్కడ క్రమశిక్షణ కలిగినటువంటి ప్రాంగణం, క్రమశిక్షణ కలిగినటువంటి కమిటీ ఇది.
మొదటి బహుమతి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి విజేత సేవల గోపీకృష్ణ గారు, వేల్పూరు, ముక్కపాటి లింగయ్య సోదరు గారు, సైదాపురం, నెల్లూరు జిల్లా.
ఎవరైతే వారే స్వీకరించాలి.
పల్టచ్ విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మద్రాల రామరెడ్డి గారు, సరోజిని గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు శివప్రసాద్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని ఈ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, రైతులు సత్కరించి ఆ బహుమతిని బహుకరిస్తున్నారండి.
ప్రైజ్ మనీతో పాటు డొనేటర్లే శాలువా షీల్డ్ ఇవ్వండి. మన కమిటీ వాళ్ళు ఇవ్వద్దు. మీరు మన కమిటీ వాళ్ళు పక్కనండి.
రెండు బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారు అన్నమ్మ గారుల జ్ఞాపకార్థం విజయ్ జోసెఫ్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా. వీరేనండి. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారు అన్నమ్మ గారుల జ్ఞాపకార్థం విజయ్ జోసెఫ్ రెడ్డి గారు ఆ బహుమతిని బహుకరిస్తారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా.
మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని North Biogenes India Limited Aurangabad వారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, అంకూర్ సీడ్స్ ప్రైవేట్ నాగపూర్ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, distributors Sivateja seeds centre Rentachintala proprietor Venna Venkateswara Reddy గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. మధ్యలోకి వెళ్ళండి.
నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ బాలాజీ జ్యువెలరీస్ రెంటచింతల ప్రొపరేటర్ గంధం హనుమంతరావు గారు, రమ్య హర్షిత గారు రమ్య హర్షిత గారు
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు జైతి హాస్పిటల్ డాక్టర్ కాకాని వెంకట సురేంద్ర గారు, ఎండి జనరల్, వినుకొండ. మీరేగా?
లక్ష్మీ బాలాజీ జ్యువెలరీస్ రెంటచింతల హనుమంతరావు గారు, రమ్య హర్షిత గారు ఇరవై వేల రూపాయలు నాలుగో బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
డాక్టర్ కాకాని వెంకట సురేంద్ర గారు, ఎండి జనరల్, వినుకొండ వారు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు ఆ బహుమతిని స్వీకరిస్తున్నారు వారి తరఫున.
ఐదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని Indofil Crop Sciences Private Limited distributors Shri Srinivasa Chemicals Macherla managing partner Kota Hanumantharao గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిషగ్నారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
విజయ కావాలి విజేత
ముసలయ్య గారు, భద్రాచలం, శేషాచలం.
భలేవారయ్యా, మీ పేరు పిలుస్తుంటే మీరు రాకపోతే ఎవరన్నా వచ్చి తీసుకుపోతే మమ్మల్ని అంటారు. ఐదు అయిపోయింది, ఆరు కదా. ఆరో బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని పల్లెర్ల ఆవ్యక్త్ గారు, ఆవ్యక్త్ నర్సరీ రెంటచింతల ప్రొపరేటర్ పల్లెల పల్లెర్ల కోటిరెడ్డి గారు, పల్లెర్ల కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు పయ్యావుల కొండల గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఆ
తలపనేని సుధీర్ గారు, జయపంగులూరు. కంబైండ్ ఇద్దరండి, ఇద్దరు కప్పేసేయండి. షీల్డ్ బహుమతి.
ఓకే, అటు అటు చూడండి, అటు చూడండి, లైవ్కి చూడండి.
ఏడో బహుమతి
ఏడో బహుమతి పదకొండు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కాశీపోయిన పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కన్యదార రామతేజ సోదరి గారు, పెదకూరపాడు.
ఎనిమిదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పంగులూరు పెద్ద కోటేశ్వరరావు గారి కుమారుడు నాగేశ్వరరావు గారు రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని బహుకరించవలసిందిగా పంగులూరి పెద్ద కోటేశ్వరరావు గారి కుమారుడు నాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, గోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆల హరిబాబు గారు, శివనందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
తొమ్మిదో బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మూలి లక్ష్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మూలి రాజారెడ్డి గారు బహుకరిస్తున్నారు. మూలి రాజారెడ్డి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, శాకంరెడ్డి పార్వతి గారు, సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. కంబైండ్ జత.
పదో బహుమతి దాతండి.
సార్ పదో బహుమతి.
పదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గాదే అలక్ష రెడ్డి గారి జ్ఞాపకార్థం గాదే విశాల్ రెడ్డి గారు, గాది కిషోర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ పదో బహుమతిని కైవసం చేస్తున్న వారు పురుమామిల్ల శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు, గోరంట్ల గోరంట్ల మండలం, గుంటూరు జిల్లా వారు. వీరేనండి.
మిగిలినటువంటి పదిహేడు జతలకు కూడా వరుసనే పిలుస్తారండి. వారు మాత్రం వచ్చి కన్సలేషన్ బహుమతులు స్వీకరించాలి, ఇతరులు ఎవరు రాకూడదు.
కన్సలేషన్ బహుమతులు టి రాజేష్ గారు, నాగేశ్వరరావు గారు, లింగాల, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారు ఉన్నారా? కన్సలేషన్ బహుమతి టి రాజేష్ గారు, నాగేశ్వరరావు గారు, లింగాల ఉన్నారండి? ఓకే.
బాబు
రెండో కన్సలేషన్ బహుమతి
ఓకే ఓకే,
బేతంచెర్ల చిన్న నర్సయ్య గారు, కావూరి లింగంగుంట్ల, శాకంరెడ్డి పార్వతి సీతా మహాలక్ష్మి గారు, సలస.
ఒకరి కింద ఒకరు రావద్దండి దయవుంచి. మీరు ఆ జత యజమాని రావాలి, మిగిలిన ఆ కమిటీ వారికి అందజేస్తాం, వారు ఫోన్ పే చేస్తారు.
రెండో కన్సలేషన్ బహుమతి విజేత బేతంచెర్ల చిన్న నర్సయ్య గారు, కావూరి లింగంగుంట్ల
లైవ్లో కామెంట్ పెడతారు, రిప్లై ఇవ్వమంటారు.
ఉన్నారండి. శాకంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సలస.
ఇక్కడ మనం ఏ పరిస్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. వాళ్ళకి రిప్లై.
సలస వారు ఇప్పుడే కదండి వెళ్ళారు,
సొలసు వారు
మరేంటయ్యా తీసుకురాయండి.
కన్సలేషన్ బహుమతులు కూడా వెంటనే బహుకరిస్తారు. ఇక్కడ ఐదు సెకండ్లు కూడా ఆలస్యం ఉండదు. మీదే మీదే ఆలస్యం.
ఒక్కలే. బర్మా వరుణ్ తేజ్ గారు, పెదగార్లపాడు. బర్మా వరుణ్ తేజ్ గారు, పెదగార్లపాడు మూడో కన్సలేషన్స్. నాలుగో కన్సలేషన్స్ సూర్య సహస్రారెడ్డి గారు, మౌర్య కార్తీక్ రెడ్డి గారు, మండాది. మండాది సూర్య సహస్రారెడ్డి గారు, మౌర్య కార్తీక్ రెడ్డి గారు, మండాది వారు ఉన్నారా? రండి. కన్సలేషన్ స్వయంగా వచ్చి స్వీకరించాలి.
మీరంతా ఉండండి. ఒకవేళ ఒకరి కింద ఒకరు తీసుకెళ్ళినా సెల్లదు. మీరు అది చూసుకోండి, అక్కడ లైవ్లో ఉంది.
మల్లెపైన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి. మల్లెపైన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి.
ఇవ్వండి. మల్లెపైన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి. వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం. వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం. ఇప్పుడే తీసుకుంది అక్కలరెడ్డిపల్లి అతను.
అక్కలరెడ్డిపల్లి.
దవిశెట్టి పాపయ్య గారు, భాను శివసాయి గారు గుండ్లపాడు, వెల్దుర్తి మండలం.
రేపటి నుండి జరిగే పోటీ కూడా ప్రతి ఒక్కరూ ఉండి కన్సలేషన్ బహుమతులు కూడా స్వీకరించండి.
వేకూరి రామకృష్ణ గారు దాచేపల్లి, కందాల తిరుపతి గారు ఎంపీటీసీ అచ్చంపేట అర్ధవీడు మండలం. మీరేనాయా? ఇదిగో వేకూరి. ఓకే వెళ్ళు.
ఏండి ఆ రసీదు అనేది ఇంపార్టెంట్. ఒకవేళ ఎవరితో పంపించినా సరే, ఏ మనిషిని పంపించినా మీ తరపున రసీదు ఇచ్చి పంపండి.
పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పొట్లపాడు.
అట్లాగే
పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పొట్లపాడు. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా. సుగాల అచ్చమ్మ గారు బొడిసర్ల. సుగాల అచ్చమ్మ గారు బొడిసర్ల. అట్లా రంగారెడ్డి గారు సైదాపురం. వారేనా? ఓకే.
ఓకే.
ధను తోట ధనుంజయ మంచులవారిపాలెం, పొలగర్ల ఇస్మాన్ గారు పాతమల్లాయపాలెం. తోట ధనంజయ నాయుడు గారు.
అంచులవారిపాలెం మీకు ఓ పూట ఉంటుంది, మాకు రోజు ఉంటుంది, మాకన్నా ఎక్కువ శ్రమ వారికి ఉంటుంది. మళ్ళీ పొద్దున్నే రావాలి, డ్రా తీసుకోవాలి, వెంట వెంటనే రండి.
బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు బండి ఆత్మకూరు. బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు బండి ఆత్మకూరు. పయ్యావుల కొండల గారు బయ్యారం. పయ్యావుల కొండల గారు బయ్యారం.
భలేవాడి. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి అబ్బాయిలే.
ఓకే.
సింగ్ గారు శంకా లక్ష్మణ్ గారు నిండిజర్ల, గోగుల గగన్ గారు ముత్యాలంపాడు. నిండిజర్ల వారు, నిండిజర్ల వారి తరఫున ఎవరున్నారండి? అమరా
వెన్నా కోటిరెడ్డి గారు భోజన ఇన్ఛార్జి ఆయన చూసుకుంటారండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, అక్కడే ఉంటారు.
శంకా లక్ష్మణ్ గారు నిండిజర్ల, గోగుల గగన్ గారు ముత్యాలంపాడు మాచర్ల మండలం. దొండపాటి పెద్ద నరసింహారావు గారు పులిపాడు. పులిపాడు పులిపాడు వారు. బొత్స రామాంజనేయ నాయుడు గారు మేళ్లచెరువు. టి రాజేష్ గారు నాగేశ్వరరావు గారు లింగాల, పాముల నంద్యాల జిల్లా. ఒక్కటే ఉందండి. టి రాజేష్ గారు నాగేశ్వరరావు గారు లింగాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారు.
ఓకే సార్, అది ఉంచేసేయండి, మనం రేపొద్దున ఫోన్ పే చేద్దాం.
అదొకటి ఫోన్ పే చేసేద్దాం.
అట్లాగే.
ఈ రోజుకి ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకే రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
లైవ్.
ఆడికే వచ్చినారు టోకెన్ లేడు. ఆడే పొమ్మను.